Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు మసాలా మురి అటుకులు మిక్సర్ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. వేడెక్కనివ్వాలి. వేడెక్కిపోయిందండి. పల్లీలు తీసుకోవాలి. కొన్ని పల్లీలు వేపుకోవాలి. పల్లీలు వేగిపోయండి, సైడ్కి తీసుకుందాం. ఇందులో కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. కరివేపాకు వేగిపోయిందండి, సైడ్కి తీసుకోవాలి. ఇందులో అటుకులు వేసుకొని వేపుకోవాలండి. ఎన్నైనా తీసుకోవచ్చండి, మన ఇష్టం వచ్చిన అటుకులు తీసుకొని వేపుకోవాలి. ఇలాగా పువ్వుల్లాగా పైకి తేలేటప్పుడు సైడ్కి తీసుకోవాలండి. అటుకులు వేగిపోయినట్టే. ఇదే విధంగా అన్ని అటుకులు కూడా వేపుకోవాలి. కొన్ని మురీలు తీసుకొని లైట్గా వేడి చేసుకోవాలండి. ఒక్క నిమిషం వేగితే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తొక్కు తీసి ఉంచుకోవాలండి. ఇవి కొన్ని వేసుకోవాలి వెల్లుల్లిపాయలు. జీలకర్ర వన్ స్పూన్ వేసుకోవాలి. కారం సరిపోయినంత చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసి బాగా దంచుకోవాలి. మెత్త పేస్ట్గా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకొని సైడ్కి తీసుకోవాలండి.
స్టవ్ ఆన్ చేసుకొని టూ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మసాలా మనం చేసుకున్నాం కదా, అది వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. లైట్గా పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇది బాగా వేగనివ్వాలి. ఇందులో మురీలు వేసుకోవాలండి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం వేయించుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కూడా ఉప్పు కారం కూడా బాగా అంటేలాగా కలుపుకోవాలండి, కింద నుంచి పై వరకును. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంకంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మసాలా అటుకులు మురి మిక్సర్ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.